హాయ్ గైస్, మనం ఇప్పుడు Raju Weds Rambabu cinema review గురించి మాట్లాడుకుందాం. సినిమా మాత్రం చాలా బాగుంది, నిజం చెప్తున్నా. వెళ్ళని వాళ్ళు ఎవరన్నా ఉంటే వెళ్ళి చూడండి. సినిమా ప్లాట్ ఏంది అంటే, బ్యాండ్ కొట్టుకున్న ఒక అబ్బాయి అమ్మాయిని ఎలా లవ్ చేసిండు, ఆ అమ్మాయి వాళ్ళ నాన్న గవర్నమెంట్ అబ్బాయికే నేను ఇచ్చి పెళ్లి చేస్తా, వాళ్ళ నాన్నకి అమ్మాయికి అండ్ హీరోకి వీళ్ళ ముగ్గురు మధ్యలో ఏం జరిగింది అనేది స్టోరీ. మీరు సినిమా చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. ఇంకోటి ఏంది అంటే, సినిమాలో మెయిన్ నచ్చేది అంటే హీరోయిన్ వాళ్ళ తండ్రి క్యారెక్టర్. నిజం చెప్తున్నా అన్న, ఏం యాక్టింగ్ చేసినావు అన్నా నువ్వైతే. అసలు సినిమా చూడడానికి మెయిన్ కారణం ఏంది అంటే హీరోయిన్ వాళ్ళ నాన్న క్యారెక్టర్ మాత్రం నెక్స్ట్ లెవెల్ రాసుకుంది అనుకోవాలి డైరెక్టర్ మాత్రం. ఆ క్యారెక్టర్కి ఎవరైనా కనెక్ట్ కావాలి. లవ్ మనము విలేజ్ లవ్ స్టోరీలు ఇంతకుముందు చూడని ఏం కాదు, చూసిన లవ్ స్టోరీ లాగానే అనిపిస్తుంది. ఎందుకంటే మనం చాలా లవ్ స్టోరీలు చూసాం కాబట్టి ఇది ఆ సినిమాలో ఉంది, ఇది ఈ సినిమాలో ఉంది అని అనిపిస్తుంది. కానీ ఎండ్ మాత్రం మనం ఎవరు ఊహించలేము అసలు నిజం చెప్పాలంటే. అలాంటి ఒక ట్విస్ట్ లోని సినిమా ఉంది. సినిమా కొంచెం లాగ్ అనిపించవచ్చు, కాకపోతే ఏంటంటే నాకు తెలిసి విలేజ్ లవ్ స్టోరీలల్లా వచ్చిన the best movie ఇది. మనం మాట్లాడుకోవాల్సింది మ్యూజిక్ డైరెక్టర్. ఏం బ్యాక్గ్రౌండ్ స్కోరు, ఏం సాంగ్స్, అసలు నిజంగా మ్యూజిక్ తోని కట్టి పడేసిండు మూవీని అయితే. హీరో యాక్టింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్. నాకు హీరోకి అయితే మంచి ఫ్యూచర్ ఉంది అనిపిస్తుంది అబ్బా యాక్టింగ్ లా మాత్రం. నిజంగా న్యాచురల్ యాక్టింగ్ చేసిండు. హీరోయిన్ యాక్టింగ్ అయితే చెప్పక్కర్లేదు, అసలు చేసింది హీరోయిన్ యాక్టింగ్ కూడా. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే సినిమా మాత్రం టూ గుడ్. నిజంగా వెళ్ళి చూడండి, చాలా ఎంటర్టైన్ అవుతారు. అలానే మీరు విలేజ్ వల్ల ఇలాంటి స్టోరీలు ఇంకా ఉన్నాయా, ఇలాంటి ఇంకా జరుగుతున్నాయా అనేది ఒకటి అనిపిస్తుంది మీకు సినిమా చూసినప్పుడు. విలేజ్ లో ఇలాంటి ఇంకా జరుగుతున్నాయి, ఎందుకంటే అప్పట్లో ఇలాంటి ఎక్కువ జరుగుతుండే ఊర్లలో. ప్లీజ్ గైస్, వీడియో మొత్తం చూస్తే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.